హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో శ్లోకాన్ని నీతి శాస్త్రం నుండి దాని విశ్లేషణ సహా మీతో పంచుకుంటానండి. కొనసాగిస్తున్నాను. నా పృష్ట కస్య చిద్బ్రూయాత్ నచ అన్యాయేన పృచ్ఛతః జానన్నపి చ మేధావి జడవల్లోక ఆచరేత్. ఎంత చక్కని గైడ్లైన్స్ అంటే, నా పృష్ట కస్య చిద్బ్రూయత్, ఎవరైనా నిన్ను అడగకపోతే ఏ సలహా ఇవ్వకు, ఏ మాట మాట్లాడకు, అడిగితేనే సమాధానం చెప్పు. అదే ఇప్పుడు నాకైతే నా గురువు పివిజి యొక్క ఆదేశం నాకు దీన్ని ప్రపంచానికి చెప్పడం కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. అదే ఎవరైనా నన్ను కామెంట్లో అది చెప్పండి ఇది చెప్పండి అంటే నేను ఒకటే అంటాను, అయ్యా రెడ్డొచ్చే మొదలాడు అనే ఓపిక ఆసక్తి నాకు లేవు. సమగ్రంగా ఒక వ్యాఖ్యలోనో ఒక వీడియోలోనో చెప్పడం సాధ్యం కాదు, మీరు నా ఛానల్లో వెతుక్కోండి అని చెప్పేస్తూ ఉంటాను. కాబట్టి ఇక్కడ కూడా లిమిటేషన్స్ ఉన్నాయన్నమాట. మామూలుగా మన దైనందిన జీవితంలో అయితే నా పృష్ట కస్యచిత్ బ్రూయత్, ఎవరైనా అడగకపోతే ఏమీ మాట్లాడకు, జవాబు ఇవ్వాల్సిన అవసరమే లేదు. అలాగే నచా అన్యాయేన పృష్ఠత, కొంతమంది వెక్కిరింతగా ఎళాకోళంగా ఎకశక్యంగా అడుగుతారు, అప్పుడు కూడా మౌనంగా ఉండు, గమ్మునుండు. ఎందుకంటే అవతలి వాడికి నిన్ను ఏ ప్రశ్న అయితే అడిగాడో ఆ జవాబు పట్ల ఆసక్తి ఏమీ లేదు, నిన్ను వెక్కిరించడానికే నిన్ను హేళన చేయడానికే వాడు ఏదో అడుగుతాడు. కాబట్టి నచా అన్యాయేన పృష్ఠత, అన్యాయంగా ఎవడైనా పృచ్ఛత అడిగితే చెప్పకు. జానన్నపిచ మేధావి, మేధావి అయిన వాడు ఇది తెలుసుకోవాలి. ఎలాగంటే జడవల్లోక ఆచరేత్, ప్రపంచానికి నీవు జడుడిలా కనిపించినా సరే హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి అడగనిదే ఏది చెప్పొద్దు, ఎకశక్యంగా అడిగితే కూడా చెప్పొద్దు. నువ్వు జ్ఞానివని ప్రపంచానికి చూపించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అది unless it is your responsibility, that's all. ఓ ప్రవచనానికి పిలిచారు కాబట్టి చెప్పడం అన్నది, అక్కడ పిలిచారు అంటే అడిగారు, చెప్పమని అడిగారు. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఎవరికి దాని మీద ఆసక్తి ఉంటే, అంటే ఆసక్తి ఉండి చూడడం అంటే చెప్పమనడమే. అది లేనప్పుడు నీకు అవసరం లేదు, వాళ్ళు చెప్పింది నీకోసం కాదు కూడాను, జస్ట్ దుబై క్లిక్ చేసి అవతలకు వెళ్ళిపో, అవాయిడ్ చేయి. అంతేగాని ఆ చెప్పిన వాడిని తిట్టక్కర్లేదు, ఎందుకంటే ఆ చెప్పినవాడు నీవు అడగనప్పుడు నీకు చెప్పలేదు.